హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో Morning మనం లేచినప్పుడు ఒక 2 to 3 అవర్స్ని ఎఫిషియెంట్గా యూజ్ చేసుకున్నామంటే ఇంకా మనకి మన పర్సనల్గా టైం చాలా ఉంటుంది. సో నేను ఎలా యూజ్ చేసుకుంటాను అనేదాన్ని ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో Morning నైటే నేను ప్రీ ప్రిపరేషన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో మొన్న జొన్నపిండి ఇడ్లీలు షేర్ చేశాను కదా, ఈరోజు లంచ్ బాక్స్ మా అబ్బాయికి అయితే ఇదే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ కాంబినేషన్గా అలసందల పులుసు అయితే చేసేస్తున్నాను. సో దానికి పిండి అంతా తీసేస్తున్నాను. ఈ నిమ్మకాయ వచ్చేసరికి ఫుడ్ది ఇంకా పూలు ఉంటాయి కదా, అవన్నిటికీ స్మెల్ వచ్చేస్తుంది అనమాట ఫుడ్ ఐటమ్కి అంతా కూడా. అలా రాకుండా ఉండడానికి ఈ నిమ్మకాయ అయితే అలానే పెట్టేస్తాను. పిండి హిండే నిమ్మకాయ చెక్కు కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా నైటే ప్రీ ప్రిపరేషన్ ఇంకా చేసుకున్నానని చెప్తున్నాను కదా. సో ఈ కందిగింజలు అయితే ఒకసారి వాష్ చేసేయాలి, దీని సైడ్లో పెట్టేస్తా. పిండి అయితే అందరికీ సరిపోయి మిగులుతుందన్నమాట, ఎక్కువగానే ఉంది. అండ్ మిల్లెట్స్ అయితే సోక్ చేసేసాను, ఇంకా రెడ్ రైస్ కూడా సోక్ చేసేసాను అనమాట. ఇలా సోక్ చేసుకునే దానివల్ల Morning లేచి దాన్ని తీసుకుని కడిగే పని అయితే అస్సలు ఉండదు. ఇంకా పులుసుకు సంబంధించిండే కొన్ని వస్తువులు కూడా అంటే ఐటమ్స్ను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మిల్లెట్స్ని అయితే నేను ఈ మట్టి కుండలోనే కుక్ చేస్తాను అనమాట. అందుకే దీన్ని ఇంకోసారి వాష్ చేసేస్తున్నాను. ఎండకు పెడతాను కదా, దుమ్ము ఎక్కువ పడుతుంది, అందుకే ఇంకోసారి ప్లెయిన్ వాటర్లో అయితే వాష్ చేసేస్తాను. అండ్ ఇంకా ఇప్పుడు ఇవన్నిటికీ విజిల్ వదిలితే ఆల్మోస్ట్ హాఫ్ కుకింగ్ టైం అయితే అయిపోతుంది. సో నేను ఈ గ్లాస్లో 1 గ్లాస్ మిల్లెట్స్ తీసుకున్నాను. సో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సిమ్లో అయితే చేస్తున్నాను. అండ్ ఇంకా రెడ్ రైస్ కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా అలవాటు పడాలి, అందుకే కొంచెం అది కొంచెం ఇది చేస్తాను అనమాట. సో రైస్కి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసి అంతా రెడీగా పెట్టేశాను. ఉప్పు ఒకటి యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసేస్తే మనకి రెడ్ రైస్ కూడా కుక్ అయిపోయినట్టే విజిల్ వస్తే. ఇంకా ఈ విజిల్ వచ్చే టైంలో నేను కొంచెం హాట్ వాటర్ తాగేద్దామనేసి కాన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చాలా హాఫ్ కంటే హాఫ్ టైం మిగిలిపోయింది కదా. ఇప్పుడు నేను రిలాక్స్గా వాటర్ ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేసి తాగినా కూడా నాకు ఇంకా టైం ఉంటుంది. సో ఇదన్నమాట ఒక చిన్న టిప్పు, నైట్లోనే ఇలా సోక్ చేసి పెట్టేదాన్ని అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా కంది గింజలు కూడా, సారీ అలసందల గింజలు కదా, దాన్ని కూడా వాష్ చేసేసాను. ఇంకా కుక్కర్లో పెట్టేసి 2 విజిల్స్ వదిలేస్తాను. ఇప్పుడు 3 స్టవ్లు బిజీగా ఉంది. ఇప్పుడు నేను వాటర్ తాగేకి ఆరాంగా కూర్చొని వాటర్ తాగేసి వచ్చాను. వాటర్ అయితే రెడీగా ఉందన్నమాట, బాగా వేడయింది. ఇంకా మిల్లెట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సిమ్లో చేస్తాం కదా, ఇది కొంచెం టైం ఎక్కువే పడుతుంది. కొంచెం లైట్గా ఉప్పు కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకా పిండికైతే ఉప్పు వేసేసుకుంటున్నాను. సో కొంచెం నైస్ ఉప్పు వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ, పిండి కన్సిస్టెన్సీ మనకి ఎలా కన్వీనియంటో అలా వచ్చేంత వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే ఈ జొన్న పిండి ఇడ్లీకి అయితే మెయిన్గా ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందనమాట లాస్ట్ టైం చేసినప్పుడు కూడా. సో చాలా బాగుంటుంది, మంచి ఫైబర్ ఫుడ్ కూడా కదా, చాలాసేపు పొట్టలోనే ఉంటుంది. ఇంకా పిండి అంతా కూడా కలిపేసి పెట్టేశాను కాబట్టి ఇప్పుడైతే నా దగ్గర ఇంకొంచెం ఎక్కువ టైమే ఉంది. ఈ మూమెంట్లో నేనైతే యూస్ చేసిందే పాత్రలు అయితే కొన్ని వాష్ చేస్తాను. ఈ అలసందల గింజలు వాష్ చేసిండేది, ఇంకా సోక్ చేసి ఉంటాము కదా మిల్లెట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా వాష్ చేస్తాను అనమాట.
సో ఈ మూమెంట్లో సింక్ ఖాళీ అయిపోయింది చూడండి. ఇంకా సింక్ అంతా ఖాళీగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ ప్లెజెంట్గా ఉంటుంది. కౌంటర్ టాప్ కూడా చాలా ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది కదా. కిచెన్కి రాగానే ఇంకో పని ఎక్స్ట్రా చేసేదానికి కూడా టయర్డ్ అనిపించదు. అండ్ ఇంకా ఇదైతే 2 విజిల్ వచ్చేసింది. పప్పులు కూడా ఉడికినాయా అని చెక్ చేస్తున్నాను. సో పచ్చివే కదా, 2 విజిల్కి అయితే మంచిగా ఉడికిందనమాట. ఇంకా పులుసుకి మనము రుబ్బుకోవాలంటే ఈ గింజలు కూడా కొన్ని యూజ్ చేసుకుంటాను నేనైతే. ఒక 2 గంటల అంత వేసుకున్నాను. ఇంకా మిల్లెట్స్ అయితే ఇంకా ఉడుకుతూ ఉంది. రెడ్ రైస్ అయితే విజిల్ వచ్చేసింది. సో ఇది చల్లారాలి కదా, వేడిదే వేస్తే బాగుండదు కదా, దాంతో వేరే బ్లెండర్ ప్లాస్టిక్ది, అందుకే చల్లారడానికి పెట్టేశాను. ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఇప్పుడైతే ఐరన్ చేస్తాను అనమాట. ఇప్పుడు 2 స్టవ్లు బిజీగా ఉంది. ఇంకా రైస్కి అయితే ఇంకా 2 విజిల్ రావాలి. ఇంకా మసాలా రుబ్బాలంటే ఈ అలసందల గింజలు చల్లారాలి కాబట్టి దాన్ని చల్లారడానికి పెట్టేశాను. ఇంకా ఐరన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏం హడావిడి లేదు నాకు, చాలా ప్లెజెంట్గా ఉన్నాను అనమాట. బయట గాలి కూడా చల్లగా వస్తూ ఉంది. హ్యాపీగా వర్క్ అయితే చేసుకుంటున్నాను. సో మనం ప్రీ ప్లాన్ చేసుకునే దానివల్ల నెక్స్ట్ డే ఏం చేయాలి అనే ఒక థాట్ ఉంటే, ఐడియా ఉంటే ఇలా అన్నీ టకటకాని అయిపోతుంది. మనకి ఫిజికల్ స్ట్రెయిన్ ఉండదు, మెంటల్ స్ట్రెయిన్ ఉండదు, చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా అయిపోతుంది. సో ఇది కూడా నైటే కట్ చేసి పెట్టేశాను. పులుసుకి ఏమేమి పెట్టుకున్నానంటే టొమాటో, ఆనియన్, ఒక 5-6 తెల్లగడ్డలు అంటే పాయలు అనమాట, కొంచెం చింతకాయ. ఫస్ట్ దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీని అయితే మర్చిపోయాను అనమాట. అనంకొచ్చి చూస్తే కరెక్ట్గా కుక్ అయింది. ఇంకొంచెం లైట్గా గంజి ఉంది కదా, ఈ టైంలో ఆఫ్ చేసేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం పలుకులు పలుకులుగా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మసాలా పట్టేస్తున్నాను. కొంచెం స్పేస్ తక్కువ అనిపిస్తుంది కదా, అందుకే కొంచెం మిక్సీ పట్టేసిన తర్వాత పప్పులు వేసుకుంటే చూడండి ఎంత స్పేస్ మిగులుతుంది ఇప్పుడు. సో ఆ పప్పులు కూడా బాగా చల్లగా గాలి వస్తుంది కాబట్టి చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు దాన్ని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేస్తాను. ఇలా సీజనల్ ఫుడ్ అయితే నేను ఇడ్లీ చేసేటప్పుడు ఎప్పుడు చట్నీనే చేయను, ఇలా సీజనల్ ఫుడ్ అంతా యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. పులుసులు కానీ మసాలాలు కానీ ఇలాంటివి ఏది ఫ్రెష్గా దొరికితే అవన్నిటిని కూడా ఇలా చేసి ఇచ్చేస్తాను. అండ్ ఇది మేమిద్దరే తింటే బాగుండదు కాబట్టి మా అబ్బాయికి కూడా ఈ టైంలోనే చేసేస్తే అందరికీ సరిపోతుంది అనేసి అయితే నేను ఎర్లీ మార్నింగే చేసేస్తాను అనమాట. ఎప్పుడు కూడా అంతే, చాలా అంటే చాలా రేర్ నేను అందరికీ సపరేట్ చేసేది. అండ్ ఇంకా మసాలా వేసేసుకున్నాను, ఒక ఉర్లగడ్డ అయితే వేసుకున్నాను. వంకాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండలు ఎక్కువ ఉంది కదా, తెచ్చుకోలేదన్నమాట. ఇంకా మిరప్పొడి 2 స్పూన్లు వేసుకున్నాను, అంటే 1.5 స్పూను. ధనియాల పొడి కూడా ఈక్వల్గా వేసుకున్నాను. కొంచెం సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా పసుపు అయితే యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను.
సో Morning ఏం హడావిడి లేకుండా ఇలా రిలాక్స్డ్గా చేసుకునే దానివల్ల మనకి పేషెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ పనులు టైం కాలేదనే స్ట్రెస్ వల్ల మనం అరుస్తూ ఉంటాం కదా, మన పైనే మనకు కోపం వస్తుంది, పిల్లల పైన అరుస్తూ ఉంటాం, ఇంకా రెడీ కాలేదు, ఇంకా ఆ పని కాలేదు, ఇది కాలేదు అనేసి. అలా కాకుండా కొంచెం రిలాక్స్డ్గా ఉంటాము. సో మన హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది, పిల్లల్ని కూడా కొంచెం కేర్గా చూసుకోవచ్చు. అండ్ ఇంకా బయటంతా నీట్గా వాష్ చేసేసాను. ఈరోజు Morning లేవగానే చేయలేదనమాట. నేను ఎలా అనిపిస్తే అలా చేస్తాను. నాకు ఫ్రీగా ఉన్నప్పుడు, నాకు చేయాలనిపించినప్పుడే ఇలా బయటంతా క్లీన్ చేసుకుంటాను. అది Morning లేవగానే అవ్వచ్చు, ఇలా కొంచెం లేచి పనంతా అయిన తర్వాత ఇలా ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు చేసుకుంటాను. అండ్ ఇలా చేసుకునే దానివల్ల ప్లెజెంట్ ఫీల్ కూడా వస్తుంది. అఫ్కోర్స్ నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. అండ్ చూడగానే ఒక మంచి రిలాక్స్డ్ ఫీల్ కూడా వస్తుంది. సో రోజుకొకలాగా సింపుల్ సింపుల్గా వేస్తానన్నమాట. మా దాల్బంద్రం కూడా చిన్నది కదా, ఈ దాల్బంద్రం సరిపోయినంతే కుట్టి కుట్టిగా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ముగ్గురాయిలో ముగ్గేదేదైతే అసలు మీకు కనబడదు కాబట్టి నేనైతే అది వేసేస్తాను. ఇంకా ముగ్గు కూడా వేసేసి వచ్చిన తర్వాత సాంబార్ కూడా అయిపోయింది కదా, విజల్ వచ్చేసిందనమాట. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. వాటర్ మరిగిన తర్వాత యాజ్ యూజువల్ మనం పిండి పోసేసి ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. దీనికి ఒక 12 to 15 minutes సరిపోతుంది. ఇంకా సాంబార్ తిరుగుబాతు పెట్టాలి కాబట్టి ఇంకా సాసులు, జీలకర్ర, కొంచెం హింగువ, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఒక 4 మెంతులు కూడా వేసుకున్నాను. మెంతులు వచ్చేసి చల్లబరుస్తుంది అనమాట, బాడీ అయితే కూల్గా ఉండేదానికి కొంచెం బాగుంటుందనేసి నేను ఇప్పుడు 4-4 అన్నిట్లోనూ వేస్తున్నాను. పచ్చి కరివేపాకు వేస్తేనే చిటపట్లాడుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తిరగబాత్ కూడా పెట్టేశాను. ఇక్కడ చూడండి నేను ఏమేమి చేశానంటే మిల్లెట్స్ చేసేసాను, రైస్ కూడా చేశాను, ఇంకా ఇడ్లీ ఉడుకుతుంది, సాంబార్ కూడా అయిపోయింది. దాంతోపాటే నా హెల్త్ గురించి నేను హాట్ వాటర్ కూడా తాగేశాను. కొంచెం ప్లెజెంట్గాను ఉన్నాను, కోపం అయితే అస్సలు పడలేదు కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. ఇన్ కేస్ లేట్గా లేచినా లేకపోతే టైంకి పనులు కాకపోయినా మనం ఎంత అగ్రెసివ్గా ఉంటామో as a mother, as a పేరెంట్గా మీకు కూడా తెలిసి ఉంటుంది. సో అగ్రెసివ్ అంతా ఉండేది మనకు కూడా మంచిది కాదు, అంత కోపం పడేది కాబట్టి. ఇంకా మన పిల్లలు కూడా తెలిసేది కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోలేరు, మన వల్లనే వాళ్ళు అట్లా అరుస్తూ ఉండరు. మనం టైంకి చేసుకోవాలని ఇంకా మెచ్యూరిటీ ఉండదు కాబట్టి మనం ఇలా కొంచెం సర్దుకుంటూ వాళ్ళకి ప్లెజెంట్గా ప్రెషర్ లేకుండా నేర్పిస్తే ఈజీగా త్వరగా నేర్చుకుంటారనేది నా ఒపీనియన్ అన్నమాట. అండ్ ఇడ్లీలు అయితే భలే వచ్చినాయి. దీన్ని నేను కత్తితో ఆపరేషన్ చేస్తున్నా, అంటే చేతిలో ముట్టి చూస్తే ఇంకా పిచ్చి పిచ్చి అన్నట్లు అనిపించింది, బట్ ఉడికినట్టు అనిపించింది అనమాట. ఒక కన్ఫ్యూజన్ ఎందుకు అనేసి స్పూను ఫోర్క్ ఏది యూజ్ చేయకుండా కత్తితోనే దాడి చేసేసాను. ఇంకో 2 మినిట్స్ ఉడకాల్సి ఉన్నింది. 2 మినిట్స్ అయిన తర్వాత అయితే ఇడ్లీలు అయితే తీసేస్తున్నాను కొంచెం చల్లారిన తర్వాత.
సో బాక్స్లోకి అయితే ఒక 3 పెట్టేస్తున్నాను, సరిపోతుంది. సాంబార్ ఇడ్లీ టేస్ట్ అయితే అద్దరిపోయిందన్నమాట. సో మీరు కూడా ఇలా ప్రీ ప్లాన్ చేసుకోండి, ప్రెషర్ లేకుండా రిలాక్స్డ్గా పనిచేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకండి కామెంట్ చేయడం అయితే. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.